పాశమైలారం పారిశ్రామిక వాడలో జరిగిన విషాద ఘటన స్థలాన్ని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి మంత్రులతో కలిసి పరిశీలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. అక్కడి దృశ్యాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిచివేశాయి. ఘటన తర్వాత తీసుకున్న చర్యలు, బాధితులకు అందుతున్న సహాయం, మృతుల కుటుంబాల పరిస్థితి, క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితి, పరిశ్రమల్లో కార్మికుల భద్రతా ప్రమాణాలు అమలు చేస్తున్న తీరుపై సహచర మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్ష గౌరవ ముఖ్యమంత్రి జరిపారు. మృతులను గుర్తించి వారి కుటుంబాలకు అందించే ప్రక్రియను వేగవంతం చేయడంతో పాటు క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. కంపెనీ యాజమాన్యంతో చర్చించి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల సహాయం, తీవ్రంగా గాయపడిన వారికి 10 లక్షల సహాయం, స్వల్పంగా గాయపడ్డ వారికి 5 లక్షల సహాయం త్వరితగతిన అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. గౌరవ ముఖ్యమంత్రితో పాటు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, జిల్లా కలెక్టర్, ప్రజాప్రతినిధులు, మంత్రులు శ్రీధర్ బాబు, దామోదరం రాజనరసింహ, కలెక్టర్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ రెడ్డి,